ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకే తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు అందరికీ ఉంటారు, కానీ జగత్తు మొత్తాన్ని పరిపాలించి నియామకం చేసి శక్తినిచ్చేటటువంటి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. ఇక్కడ వాక్కు అర్థము ఒకదానికొకటి విడివడని జంట. మన ప్రవర్తన మన సంస్కారం మీద ఆధారపడినట్లుగా మన కన్ను కన్ను పాపని ఎలా విడవలేదో విడదీయలేము, కంటిని కన్ను పాపను ఎలా విడదీయలేమో మన వాక్కు మనం మాట్లాడే మాట దాని అర్థము అట్లాగే విడదీయలేము. ఏదైతే మాట్లాడామో దాని అర్థం అదే ఉంటుంది, వేరు చేయడానికి లేదు. అలాగే జీవుని పరబ్రహ్మను ఎలా విడదీయలేమో, అలాగే శక్తి చైతన్యాన్ని ఎట్లా వేరు చెయ్యలేమో, అలాగే ఈ మన వాక్కుకి ఆధారమైనటువంటి శక్తి చైతన్యము రెండు కలిపినటువంటి అర్ధనారీశ్వర తత్వమైన ఈ పార్వతీ పరమేశ్వరులకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలను అందించుకుందాం. శివానంద లహరి స్తోత్రం. ఇది ఒక భక్తుడు భగవంతుణ్ణి ఎలా తెలుసుకోవాలి, ఎలా ప్రార్థించాలి, ఆ ఈశ్వరుడు అంటే ఆ నియామకుణ్ణి ఎలా అర్థించాలి, ఎలా శరణాగతి చెయ్యాలి అని తెలియచేసేటటువంటి స్తోత్రం. ఒక ఆనంద లహరిలో విహరింపచేసేటటువంటి స్తోత్రం. హృదయపూర్వకంగా ఈ స్తోత్రం చేస్తే మనస్సు పవిత్రమవుతుంది. పవిత్రమైన మనస్సు శాంతిస్తుంది. శాంతించిన మనస్సుకు ఆనందం కలుగుతుంది. ఆ ఆనందమే శివానంద లహరి. ఇంకటువంటి వాడికి మోక్షం తథ్యంగాక ఏమవుతుంది చెప్పండి? ఇది ఆదిశంకరాచార్యుల వాక్కు. మనం కూడా ఈ స్తోత్రాన్ని శ్రద్ధతో పఠించి దాన్ని అర్థం తెలుసుకొని తరించిపోదాం. హరి ఓం.